Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోని ఒక మంచి టాపిక్తో, మీ మనసుని మీ ఆధీనంలో పెట్టుకుంటే మీరు ఎలాంటి అద్భుతాలు చూస్తారు అన్న విషయం మీద నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని పర్ఫెక్ట్గా ఎలాగ అప్లై చేయాలో తెలుసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసి మీరు ఏది కావాలి అంటే అది పొందొచ్చు అని మీరు చాలా వీడియోలో వినుంటారు, చూసుంటారు. అది అక్షర సత్యం. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి ఏది కావాలంటే అది చాలా ఈజీగా పొందొచ్చు. మరి ఇలా పొందాలి అంటే మీరు ఎలా ఉండాలి, మీ ఆలోచనలు ఎలా ఉండాలి అన్న విషయం మీద నేను ఒక క్లియర్గా విత్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా, స్కిప్ కాకుండా చూడండి. మీ మైండ్ అనేది అద్భుతంగా పనిచేసే ఒక యంత్రం. మరి ఈ మిషన్ని మీరు ఏ విధంగా ఉపయోగించాలి గుర్తుపెట్టుకోండి. మీ మైండ్ అనేది ఒక కడిగిన ప్లేట్ లా ఉంటే అందులో మీరు ఏదైనా వేసుకొని తినొచ్చు. అలాగే మీ మైండ్ అనేది ఒక క్లీన్గా లేని ఒక ప్లేట్ అనుకున్నారనుకుందాం, అందులో మీరు ఏమీ వేసుకొని తినలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా మీ మైండ్, మీ ఆలోచనలు ఎప్పుడూ ఒక కడిగిన ప్లేట్ లాగా ఉండేటట్టు చేసుకోండి, చూసుకోండి. మీరు గనక ఎప్పుడు నెగిటివ్ విషయాలను పక్కన పెట్టి పాజిటివ్ విషయాల వైపే వెళుతూ ఎప్పుడూ మీ బ్రెయిన్ని, మీ మనసుని ప్రశాంతంగా కడిగిన ప్లేట్లాగా పెట్టుకుంటారో అప్పుడు మీకు వచ్చే అవకాశాలనేవి కూడా అంతే అద్భుతంగా ఉంటాయి. అవకాశాలనేవి కూడా అవి మీరు పరిగెట్టుకుంటానే, వాటి వెనక మీరు వెళ్ళకుండానే అవకాశాలనేవి ఆటోమేటిక్గా అవే వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్గా ఎవరైనా సరే మీకు ఒక అరటిపండు ఒలిచి మీ చేతిలో అలా పెట్టారు తినమని. చూడండి, క్లియర్గా అర్థం చేసుకోండి. ఒకరు అరటిపండు ఒలిచి మీ చేతిలో పెట్టారు తినమని. మీ బ్రెయిన్ అనేది ఒక కడిగిన ప్లేట్లాగా ఉందనుకుందాం. ఆ అరటిపండు జారి ఆ ప్లేట్లో పడింది.
కడిగిన ప్లేట్, చక్కగా నీట్గా ఉన్న ప్లేట్. ఏం చేస్తాం? నీట్గా ఉంది కాబట్టి చక్కగా తీసుకుంటాం, తినేస్తాం. ఎందుకంటే మంచి ప్లేట్లోనే పడింది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఆ అరటిపండు జారి మీ మైండ్ అనేది ఒక చెత్త పట్టిన ప్లేట్, అంటే డస్ట్తో కూడిన ప్లేట్లాగా ఉందనుకుందాం. అరటిపండు అందులో పడింది అనుకోండి, ఒలిచిన అరటిపండు, అప్పుడు తినగలమా? అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీ బ్రెయిన్ అనేది ఎప్పుడూ కూడా ఒక కడిగిన వెండి ప్లేట్ లాగా పెట్టుకోండి. అప్పుడు వచ్చే అవకాశాలను కూడా అంత ఈజీగా మీరు అట్రాక్ట్ చేయగలరు, స్వీకరించగలరు. అదే గనక మీ బ్రెయిన్ని ఒక చెత్త బుట్టలాగా, ఒక చెత్తతో కూడిన ప్లేట్ లాగా ఉంచుకున్నారనుకోండి, వచ్చే అవకాశాలను కూడా మీరు గుర్తించలేరు, స్వీకరించలేరు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు యూనివర్స్ అంటారా, భగవంతుడు అంటారా, ఏమైనానండి, ముందు మీరు మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా, మీ వంతు మీరు ప్రయత్నం చేయడం ద్వారా, యూనివర్స్ సహకారంతో, విశ్వం యొక్క అనుగ్రహంతో, లేదంటే దేవుడి యొక్క కృపతో మీరు అనుకున్నవన్నీ సాధించడానికి వచ్చే అవకాశ మార్గాలనేవి ఎన్నో ఎన్నో ఎన్నో. మరి వాటిలన్నిటినీ స్వీకరించాలి అంటే, వాటిని మీరు గుర్తించాలి అంటే, ఆ గుర్తించిన దానిని మీరు అనుకూలంగా మార్చుకోవాలి అంటే మీరు ఎలా ఉండాలి? మీ ఆలోచనలు ఎలా ఉండాలి? కడిగిన ప్లేట్ లాగా, ఒక వెండి ప్లేట్ లాగా ఉండాలా? లేకపోతే ఒక డస్ట్ బిన్ లాగా, చెత్తతో కూడిన ఒక ఒక ప్లేట్ లాగా ఉండాలా అనేది మాత్రం మీరు అర్థం చేసుకోండి. ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే మీరు అవకాశాన్ని స్వీకరించగలరు అన్న విషయం మీద ఫోకస్ చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్లో ఎన్నో అద్భుతమైన టెక్నిక్స్, ఎంతో అద్భుతాలు జరిగాయి, జరుగుతున్నాయి. అది అక్షర సత్యం. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తూ ఉన్నవాళ్లే. మరి ఇలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ కనుక మీరు అర్థం చేసుకొని దాని ద్వారా, దాన్ని ఉపయోగించడం ద్వారా మంచి రిజల్ట్స్ తీసుకోవాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. దానికంటే ముందుగా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మీరు ఏదైనా సాధించవచ్చు, మీరు కోరింది ఏదైనా పొందవచ్చు. ఇది అక్షర సత్యం. నమ్మండి, అర్థం చేసుకోండి, నేర్చుకోండి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. ఇలాంటి అవకాశం లా ఆఫ్ అట్రాక్షన్ మీకు ఇస్తుంది. నిజంగా ఈ వీడియో మీరు వింటున్నారు అంటే ఇప్పటి వరకు మీకు లా ఆఫ్ అట్రాక్షన్ అనేది తెలియకపోతే నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. ఎప్పటికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవడానికి ట్రై చేయండి, అర్థం చేసుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.